Welcome to R Telugu media. Nagarjuna Sagar pylon colony Shri Vemuri Abhirameswararao ఆదర్శ ఉన్నత పాఠశాల ప్రాంగణంలో ఏర్పాటు చేసిన డాక్టర్ ఆరవ వెంకటరమణారెడ్డి మెమోరియల్ కళా వేదికను డిసెంబర్ 6వ తేదీ శుక్రవారం అంగరంగ వైభవంగా విద్యార్థులకు అంకితం చేశారు. బిగ్ హెల్ప్ ఫర్ ఎడ్యుకేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన డాక్టర్ ఆరవ వెంకటరమణారెడ్డి మెమోరియల్ కళావేదిక డాక్టర్ AVరమణారెడ్డి వారి సతీమణి సునంద, అతని స్నేహితులు మాటూరి సరోజిని ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సునంద మాట్లాడుతూ కష్టపడి చదువుకుంటేనే అవకాశాలు వస్తాయని, విద్యార్థిని విద్యార్థులు కష్టపడి చదివి ఉన్నత స్థానాలకు వెళ్లాలని తెలిపారు. బిగ్ హెల్త్ సంస్థ అధినేత మాటూరి సరోజిని మాట్లాడుతూ బిగ్ హెల్త్ సంస్థ ద్వారా 48 శాఖలలో మా సంస్థ పనిచేస్తుందని, అమ్మా నాన్న లేని అనాథ పిల్లలకు మా సంస్థ ప్రతి నెల అవసరాల కోసం ఇంటెన్సివ్ ఇస్తుందని తెలిపారు. అందరూ బాగా చదవాలి, మీరు ఇంకా కొంతమందికి సాయం చేయాల్సి ఉంటుందని హితవు పలికారు. తదనంతరం సాంస్కృతిక కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. విద్యార్థిని విద్యార్థులకు స్వీట్లు, స్టీల్ వాటర్ బాటిళ్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో Bhaskar Babu, MEO Tirumalagiri, Kurmareddy Srinu, Sagar, municipality vice chairman Nagarani, Ramanareddy స్నేహితులు, పాఠశాల జిహెచ్ఎంసీ శేషు, తావూరియా, పాఠశాల రాజబాబు, శ్రీనివాసరెడ్డి, అంజయ్య, పిడి విమల, లాలు, వరలక్ష్మి, వజ్రమ్మ, నరేష్, అజయ్, రాణి, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఇంతమంది మనసులలో చోటు చేసుకున్నాడు అనేది చాలా గర్వంగా ఉంది. అది మట్టుకు నేను మీకు సభాముఖంగా చెప్పగలుగుతాను. ఎందుకంటే ఒక కార్యక్రమాన్ని మనము డబ్బుతోటి కొలవకూడదు. అది నేను చిన్నప్పటి నుంచి నేర్చుకున్న సూత్రం. ఎందుకంటే ఒక మనిషి మీద మనము ఎంత ప్రేమ చూపిస్తామనేదే కలకాలం ఉంటుంది. మన వెనకాల లక్షల కోట్ల ఆస్తులు ఉండొచ్చు, కానీ అవి ఎక్కడ పనికిరావు. అది నేను ప్రాక్టికల్గా అనుభవించాను. నా మనస్తత్వం కూడా అదే. ఒక 10 మంది మనసులలో చోటు చేసి సంపాదించుకోవడమే గొప్ప అని అనుకుంటున్నాను. అది ఈరోజు మీ మనసులో మా ఆయన ఉన్నాడు అనేది నాకు అది కోట్ల ఆస్తితో సమానం. నాకేం లేకపోయినా పర్లేదు, కానీ మీరందరూ ఉన్నారన్న అండతోటి నేను నా పిల్లల్ని ఆ స్థాయికి ఏమంటారు చేయిస్తానని కూడా అనుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడికి వచ్చి నుంచి నాకు మొత్తం ఈ పరిసరాల నిండా మా ఆయన కనిపిస్తున్నాడు. అతన్ని మర్చిపోయింది ఏం లేదు. కానీ మేము ఎప్పుడు ఇక్కడికి సాగర్కి వచ్చినా మేము ఈ పక్క నుంచి పోతే నాకు కానీ పిల్లలకి కానీ ఇది మా స్కూల్ రా, మా స్కూల్ రా అని ఎన్నిసార్లు వచ్చినా చెప్పేవాడు. మేము నమ్ముకునే వాళ్ళం. పప్ప ఒకసారి చెప్తే మాకు గుర్తుంటుంది కదా, ప్రతిసారి చెప్తా ఉంటే ఆయన ఆనందం అలాంటిది. ఎందుకంటే నేను చదువుకున్నది నా భార్య పిల్లలకు చూపెట్టాలి అనేది ఎలా.
శివ, శివ.
సార్.
వాళ్ళందరూ కూర్చోమని చెప్తే ఫోటో తీయొచ్చు.
ఒక్కటి తీసేసి ఒక్కటే తీద్దాం.
రండి, రండి, రండి.
Madam, madam, look.